ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశ ఋషిభ్యో నమో మహద్భ్యో గురుభ్యః. ముక్తా విద్రుమహేమనీలధవళఛాయైర్ముఖైశ్రేక్షణైః యుక్తామిందునిబద్ధరత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాం అంకుశకశాశుభ్రం కపాలం గదాం శంఖం చక్రమధారవిందయుగళం హస్తైర్వహంతీం భజే. నా పేరు ద్విభాష్యం సుబ్రహ్మణ్య శాస్త్రి. తిరుమల తిరుపతి దేవస్థానం తరపు నుంచి చిత్రాడ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఆలయంలో వేదపారాయణదారిగా పనిచేస్తున్నాను. చాలా కాలం నుండి ఈ వేదపారాయణ పంతొమ్మిది వందల తొంభై నుంచి కూడా ఈ వేదపారాయణ నిర్వహిస్తూ అనేక కార్యక్రమాలు అంతకు ముందుగా చాలా కాలం నుంచి అన్నవర దేవస్థానంలోనూ వాటిల్లోనూ అనేక కార్యక్రమాల్లో పాల్గొనడం కూడా జరిగింది. త్రిపాద్ విభూతి మహానారాయణ యాగం అలాంటి యాగాలన్నీ కూడా చాలా విశేషమైనటువంటి చాలా మహాకృతువులన్నింటిలోనూ కూడా పాల్గొనడానికి అవకాశం నాకు లభించింది. అయితే ఇక్కడ వీటిలన్నింటినీ బ్రహ్మత్వంలో శ్రీ నాగాభట్ల కామేశ్వర శర్మ గారు చాలా ప్రజ్ఞతో ప్రతిభతో, ప్రజ్ఞ వేరు ప్రతిభ వేరు. ఎందుకంటే ప్రజ్ఞ ప్రతివాడికి ఎదుటివాడు చేసినటువంటి పనిని వాళ్ళు చేసి చూపెట్టడం ప్రజ్ఞ అవుతుంది. కానీ ప్రతిభ అనేటటువంటిది ఏంటంటే ఎవరు చెయ్యలేని పనిని మనం చేసి చూపెట్టడంలో ప్రతిభ అవుతుంది. అది ప్రజ్ఞ వేరు, ప్రతిభ వేరు. ప్రజ్ఞ ఒకళ్ళు చేసిన పనిని మనం చేయటం, కానీ ఒకళ్ళు చెయ్యలేని పనిని మనం చేసి చూపెట్టడం అనేటువంటిది చాలా కష్టసాధ్యమైనటువంటి విషయం. అటువంటి ప్రజ్ఞ ప్రతిభ రెండు కలిగినటువంటి ఒకే ఒక వ్యక్తి ఎవరు అంటే అది అన్నవర దేవస్థానం బ్రహ్మగా పనిచేసినటువంటి బ్రహ్మశ్రీ నాగాభట్ల కామేశ్వర శర్మ గారు చాలా విశేషమైనటువంటి కృషి చేసి బ్రాహ్మణులందరికీ అనేకమైనటువంటి ఉపకారాలు చేస్తూ అక్కడ దేవస్థానానికి సంబంధించినటువంటి వాటిల్లో ఆయన పాల్గొంటూ దేవస్థానాన్ని ఎంతో అభివృద్ధికరంగా అనేకమైనటువంటి సూచనలు అవి ఇస్తూ వాటిల్లో కూడా పాల్గొని వాటి అభివృద్ధికి సహకరించి అనేకమైనటువంటి అభివృద్ధి అంశాల్లో ఆయన తగిన సూచనలు ఇచ్చినటువంటి ఆయన సొంతంగా కూడా మళ్ళీ ఎవరితో నిమిత్తం లేకుండా భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి మాత్రమే, అలాగే మా వంటి వైదిక పండితుల యొక్క సహాయ సహకారాలను కూడా తీసుకుని ఆ అనేకమైనటువంటి నిర్మాణాలు చేస్తూ గాయత్రి నిత్యాన్నదాన సత్రం అనేటువంటి దాన్ని స్థలాన్ని కొని ప్రత్యేకంగా మన పూర్వం వాహనాలశాల వీధి, ఆ వాహనాలశాల వీధిలోనే దగ్గరలోనే ఉండేలాగా, దేవస్థానానికి దగ్గరలో ఉండేలాగా ఆ నిర్మాణాన్ని అక్కడ చేసి మూడు అంతస్తులు నిర్మాణం చేసి ఈ దాతల యొక్క సహాయ సహకారాలతోటి అనేకమైనటువంటి అన్నదానాలకు ఇచ్చినటువంటి వాటిలన్నింటినీ కూడా, విరాళాలన్నింటినీ కూడా సక్రమంగా వినియోగిస్తూ తర్వాత ఆ వచ్చిన వడ్డీలనే కాకుండా అసలు కూడా ఖర్చు పెట్టి ఆ అంతస్తులన్నింటినీ నిర్మాణం చేసి అనేక వ్యయ ప్రయాసాలన్నీ కూడా అనుభవిస్తూ కూడా చాలా కష్టసాధ్యమైనటువంటి వివాహ ఉపనయనాలు సంస్కారాలన్నీ కూడా బ్రాహ్మణులు చేసుకోలేనటువంటి వాళ్ళకి ఉచితంగా చేయిస్తూ అనేకమైనటువంటి ధర్మ కార్యక్రమాలను అక్కడ చేస్తూ ఈ దేవస్థానానికి సంబంధం లేకుండా ఈ కార్యక్రమాలన్నింటినీ ఆయన నిర్వహణ చేస్తున్నారు. ఈయనకి సహాయ సహకారాలు మనమందరం కూడా అందించాలి. ఎందుకంటే అన్నదానాత్ పరందానం విద్యాదాన మతఃపరం అన్నేన క్షణికా తృప్తి యావజ్జీవంచ విద్యేయ. మనకి తల్లి తండ్రి చాలా ప్రధానమైనటువంటి దేవతలని మాతాపూర్వ రూపం మొట్టమొదటి ఎవరయ్యా అంటే పాలిచ్చి పెంచినటువంటి, ఆయన గర్భంలో మోసి పెంచినటువంటి మొట్టమొదటి తల్లే మొట్టమొదటి దైవం అని మనకి చెప్పారు. ఇంకా రెండోది ఏంటంటే రెండు పితోత్తర రూపం. ఉత్తర రూపము ఎవరు అంటే తండ్రి. రెండోది కష్టము సుఖము మంచి చెడ్డ ప్రతి వాటిని ఆ పిల్లలకి ఇలా నడవాలి అనేటటువంటి ఒక సూచనలు చేస్తూ ఆదేశిస్తూ నడిపించేటటువంటి బాధ్యత తండ్రికి ఉంటుంది. అయితే అలా నడిపిస్తున్నటువంటి వాళ్ళలో ముఖ్యంగా ఏంటంటే గురువుగా మూడో బాధ్యత ఏంటంటే గురువుకు ఉంటుంది. ఎందుకంటే సంస్కారమైనటువంటి విద్య ఎవరైనటువంటి ఎవరైనా చదువుకుంటున్నారు అంటే సంస్కారపూర్వకంగా చదువుకున్నటువంటి వారికి ఉన్న సంస్కారం వేరు. విద్య అనేటటువంటిది అవిద్యను తొలగించి ఏదైతే జ్ఞానాన్ని ప్రతిపాదిస్తుందో దాన్ని విద్య అనబడుతుంది. అంతేకాని ప్రతి వాళ్ళు మేము అది చదువుకున్నాం ఇది చదువుకున్నాం ఇవన్నీ విద్యలు అంటే విద్యలు అంటే భుక్తి కోసం విద్యలు అవన్నీ. కానీ పారమార్థికమైనటువంటి విద్యల్లో కూడా విద్య అంటే అవిద్యని తొలగించి ఏదైతే జ్ఞానాన్ని ప్రతిపాదించి పది మందికి మంచిని చేస్తుందో దాన్ని విద్య అనబడుతుంది. అయితే అవిద్యా స్వరూపము అమ్మవారే, విద్యా విద్యా స్వరూపిణి అని ఉంది అమ్మవారికి. అటువంటి అవిద్య యొక్క స్వరూపం కాకుండా విద్యా స్వరూపకంగా ఆయన సూర్యుల్లా సర్వదీపకుడై ఇంటికి దీపంలాగా ఉండేటటువంటి గురువులు చాలా మంది ఉంటుంటారు. ఎందుకంటే దీపవచ్చ గృహే గృహే అని చెప్పి, అంటే ప్రతి దీపం కూడా వెలుగునిస్తుంది, కానీ దానికి ఒక పరిధి, ఒక ఒక చోటు ఉంటుంది. కానీ సూర్యుడికి అటువంటి చీకటిలోకి కూడా ఎంతైతే ఉందో అంతదాన్ని, అంత తమస్సుని కూడా అంధకారాన్ని తొలగించే శక్తి ఒక సూర్యుడికి ఉంటుంది. అటువంటి సూర్యశక్తిని నమ్ముకుని, అంటే పరమాత్మ శక్తిని యొక్క నమ్ముకుని ఆ సవిత యొక్క అనుగ్రహం పొందాలి, మన వేద బ్రాహ్మణులందరూ అవ్వాలి, వీళ్ళందరూ కూడా పండితులందరూ దేవస్థానానికి సహాయ సహకారాలుగా ఉండేటటువంటి వాళ్ళు చాలామంది తయారయ్యి మన తదనంతరం కూడా ఈ వ్యవస్థ చాలా చక్కగా నిలబడాలి అనేటటువంటి ఉద్దేశ్యం చేత అక్కడ వేద స్మార్త పాఠశాల కూడా నిర్వహిస్తూ దాంట్లో అనేక వ్యయ ప్రయాసలు కూర్చి ఇతరుల యొక్క సహాయ సహకారాలు తీసుకుంటూ అది నడిపిస్తున్నారు. అనేకము కష్టాలు పడుతూనే ఉన్నారు ఇంకా. ఎందుకంటే చెప్పాల్సి వస్తే ధన వ్యయం అధికం ఈ రోజుల్లో. ఏంటంటే పూర్వం నా చిన్నప్పుడు ఒక చిన్న పని చేశాను. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నేను ఒక ఉంగరం కొనుక్కున్నాను. అరకాసు ఉంగరం ఎంత అంటే రెండు వందల రూపాయలు. ఈవేళ అరకాసు బంగారం ఎంత ఉందో మీ అందరికీ తెలుసు. అయితే అప్పుడు రోజుల్లో మనకేంటంటే వంద రూపాయలు యాభై రూపాయలు అంటే చాలా ఎక్కువ, వెయ్యి నూట పదహారు కింద కూడా కంటే ఎక్కువ ఈ రోజు కంటే. అటువంటిది ఎంతో వ్యయ ప్రయాసలు కూర్చి చాలా కష్టపడి ద్రవ్యాన్నంతటినీ పోగు చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కామేశ్వర శర్మ గారికి మనం అందరూ కూడా ఈ గాయత్రి అన్నదాన సత్రానికి ఇతోధికంగా విరాళాలు ఇవ్వాలి. అలాగే మనకేంటంటే కింద లింకులో వాటికి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్లు, సంప్రదించవలసినటువంటి నెంబర్లు అలాగే లింకులో ఇవ్వటం జరుగుతుంది. వాటిలన్నింటిలోనూ తమ వంతు సహాయ సహకారాలుగా వీటిలన్నింటినీ నిర్వహణ కోసం ఖర్చుకి తగినటువంటిది దాన్ని మళ్ళీ పునరుద్ధరణ జరగాలి, బాగా మళ్ళీ వెలుగుతూ ఉండాలి. ఇప్పటికి చాలా గదులు అవన్నీ నిర్మాణం చేయడం జరిగింది. ఇంకా అవసరమైనటువంటి వాటిని ఇంకా నిర్మాణం కూడా జరుగుతుంది. వీటిలన్నిటికీ దాతల సమవంతు సహాయ సహకారాలుగా వాళ్ళ పేర్లతో ఉండేలాగా అక్కడ దాతల యొక్క పేర్లు ప్రకటించి రూములు అవి కూడా ఇంకా నిర్మాణం చేస్తారు. కొత్తగా నిర్మాణాలు చేయవలసి ఉంది, ఇంకా సరిపోవట్లేదు ఇప్పుడు. ఎందుకంటే చాలామంది బ్రాహ్మణులకు అందరికీ తగినటువంటి ఉపాధి లభించక, అంటే సరైనటువంటి భోజన వసతులు లభించక ఇతరమైనటువంటి చోట్లకు వెళ్ళి భోజనం చేయడానికి కష్టపడుతూ ఇంటికి ఉపవాసంగా ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఎందుకంటే దేవుడు దర్శనం చేసుకున్న తర్వాత అన్నం తినాలి అంటే మడిగా తినాలి అనుకుంటారు ఎవరైనా బ్రాహ్మలు. ఈ బ్రాహ్మణులకందరికీ కూడా మడి తడి ఆచార వ్యవస్థ ఒకటి ఉంది. ఎందుకంటే బ్రాహ్మడు అందరినీ నడిపించేటటువంటి ఒక గురువుగా ఉన్నటువంటి వాళ్ళకి శక్తి లేకపోతే, గాయత్రి శక్తి లేకపోయినట్లయితే వాళ్ళు ఏమవుతుందంటే వ్యవస్థ నాశనం అవుతుంది. ఎందుకు వ్యవస్థ నాశనం అవుతుంది అంటే ఆచార వ్యవహారాలు లేకపోయినట్లయితే ఆ జపం ఫలించదు. అందుకని చాలామంది ఏం చేస్తుంటారంటే హోటల్లోనూ వాటిల్లోనూ తినడానికి ఇష్టపడరు. ఎక్కడ చక్కగా మడిగా వండబడుతుందా, వాళ్ళు ఆ మజ్జిగ అన్నం కానీ చారు అన్నం కానీ ఏం పెట్టినా చాలు, అటువంటి చోట్లకి మనం వెళ్ళి రావాలి అని చెప్పి అనుకుని అక్కడ తప్పకుండా వెళ్ళి ఆ ప్రసాదాన్ని, భగవత్ ప్రసాదాన్ని, నివేదితమైనటువంటి ప్రసాదాన్ని తిని వారు సంతృప్తి చెంది వెళుతున్నారు. ఇది వరకు అటువంటి కార్యక్రమం జరిగింది. ఇప్పుడు మళ్ళీ పునః ప్రారంభించి మళ్ళీ ఇతోధికంగా చాలా మంది సహాయ సహకారాలతో మళ్ళీ ప్రారంభించి చేయటానికి మనమందరం కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుతూ కిందన లింకులు ఉన్నాయి. ఆ లింకుల్లో మీకు సంబంధించినటువంటి దాతలు ఎవ్వరికీ దీంట్లో మనస్సు నొప్పించి తీసుకునేటటువంటి ఉద్దేశ్యం ఆయనకి లేదు. కానీ మీరు సంతోషంగా ఇచ్చినటువంటి ద్రవ్యంతో మాత్రమే చేయాలి అన్నదానం. ఎందుకంటే అన్నం గురించి నకంచన వసతౌ ప్రత్యాచక్షీత తద్వ్రతం తస్మాద్యయా కయా చ విధయా బహ్పన్నం ప్రాప్నుయాత్ ఆరాధ్యస్మా అన్నమిత్యాచక్షతే ఏతద్వై ముఖతో అన్నగమురాద్ధం ముఖతోస్మా అన్నగమురాధ్యతే ఏతద్వై మధ్యతో అన్నగమురాద్ధం మధ్యతోస్మా అన్నగమురాధ్యతే ఏతద్వా అంతతో అన్నగమురాద్ధం అంతతోస్మా అన్నగమురాధ్యతే యదేవం వేద క్షేమగితి వాచి యోగక్షేమగితి ప్రాణాపానయోః కర్మేతి హస్తయోః గతిరితి పాదయోః విముక్తిరితి పాయౌ ఇతి మానుషీ సమాజ్ఞాః అథ దైవీః అని వేదం చెప్తాను. దీంట్లో ఉపనిషత్తులో ఉన్నటువంటి సారాంశం ఏంటంటే అతిథి యొక్క సత్కారం గురించి భృగు అనేటటువంటి ఉపనిషత్తులో వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏంటంటే నకంచన వసతౌ ప్రత్యాచక్షీత తస్మాత్ యయా కయా చ విషయా బహ్పన్నం ప్రాప్నుయాత్. ఎవరైతే అన్నం పెట్టాడో వాడికి పెట్టి పుట్టాడు అంటారు. పెట్టి పుట్టడం అంటే మనకు అర్థం తెలియదు. వాడు ఇతరులకి పెట్టుకున్నాడు పూర్వజన్మలో, ఇప్పుడు పుట్టాడు, అందుకని వాడికి పుడుతూ ఉంటుంది. అందుకని పెట్టి పుట్టినవాడు అంటారు. అంటే ధనాన్నంతటినీ కూడా వాడు ఇతరులకి వినియోగించి ధర్మకార్యాలకు వినియోగించి ధర్మార్థం వినియోగించాడు కాబట్టి వాళ్ళకి దాన్ని పెట్టి పుట్టడం అంటారు. తర్వాత పుడతాడు వాడు మంచివాడే, గొప్పవాడే, మంచి అదృష్టవంతుడే. వాళ్ళకి లెక్కలేనటువంటి తరగనటువంటి సంపాదన అవన్నీ కలుగుతూ ఇతోధికమైనటువంటి ధర్మ కార్యాచరణ చేస్తూ ఉంటాడు. అందుకని అతిథి వచ్చినప్పుడు ముఖతం వెంటనే వచ్చిన రండి బాబు సత్కారం, మీరు వచ్చి భోజనం చేయండి, కాళ్ళు కడుక్కోండి, మడి కట్టుకోండి తప్పకుండా అని చెప్పేసేసి ఎవరైతే చేశారో వాడికి మంచి బ్రహ్మాండమైనటువంటి ఉపాధి కలుగుతుంది, అంటే మంచి ఉద్యోగం కలుగుతుంది అని. ఇంకా వీళ్ళందరూ ఇలా జన్మించి ఒకడు దరిద్రుడుగాను, ఒకడు మహాధనవంతుడుగాను, ఒకడు మధ్యలో ఏ రోజుకి ఆ రోజు సంపాదించుకునేవాడు కావడానికి కారణం ఇదే, వేదం చెప్తోంది ఈ విషయాన్ని. ఇంకా రెండోది ఏంటంటే ఏతద్వై మధ్యతో అన్నకము రాజ్యం ఆలోచించి వచ్చిన వాడు వెళ్ళిపోతాడా లేదా, వాడికి వండి పెట్టాలేమో, భార్య కష్టపడుతుందేమో, ఇటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటారు చాలా మంది. వాడు కష్టపడటానికి పూర్వం అయితే పొయ్యిల దగ్గర కూర్చుని మా వాళ్ళు వంటలు చేసేవారు. అయితే ఇప్పుడు అటువంటి పరిస్థితి ఏం లేదు, గ్యాస్ పొయ్యి మీద పెడితే పది నిమిషాల్లో పెట్టచ్చు. కానీ అటువంటి మడి కట్టుకునే చేసే పరిస్థితుల్లో ఆడవాళ్ళు కూడా ఉండట్లేదు. కానీ ఇక్కడ మడితడితోటి జరుగుతోంది రెండో విషయం. ఈ రెండో విషయంలో ఏంటంటే మధ్యతోన్నకము రాజ్యం మధ్యతోస్మాన్నకము రాజ్యతే. ఎవరైతే ఆలోచించి మళ్ళీ తప్పదు అని అనుకుంటూ వాడు పెడతాడో వాడికి అన్నం మధ్యమంగానే లభిస్తుంది. ఏ తత్వ అంతతోన్నకము రాజ్యం, ఇంకా ఆఖరి ప్రయత్నంగా ఆలోచించి ఇంక వీడు వెళ్ళడు, ఈ అతిథి అనేటువంటి వాడికి పెడితే అయినా కానీ బాగుండదు అని చెప్పి భార్యను ఒప్పించో నొప్పించో ఎలాగో కష్టపెట్టో తప్పకుండా నువ్వు పెట్టమ్మా, ఎలాగో అలా చేసి ఈ గండం గట్టెక్కించిన భార్యను బతిమాలుకుని అన్నదానం చేయటం అనేటటువంటిది మూడో విషయం. వాడికి ఏ రోజుకి ఆ రోజు సంపాదించుకునే వాళ్ళ పుడతాడు. ఇంకా ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టనటువంటి వాడు ఉంటాడే, వాడికి ఏది పుట్టదు. అందుకని ఏంటంటే ఇటువంటి పుట్టాలి అంటే పెట్టాలి. పెట్టడం అంటే ఏంటి పెట్టడం? ఎంతో ఆదరించి అన్నం పెట్టినటువంటి వాళ్ళకి అన్నపూర్ణ తల్లి అంటారు. ఎవరినైనా సరే అన్నపూర్ణలు ఉంటారే, అన్నపూర్ణ తల్లి అమ్మా నువ్వు అంటాం అన్నం పెట్టిన వాళ్ళని. ఎందుకంటే కాశీ అన్నపూర్ణ ఎప్పుడూ అన్నం పెడుతూనే ఉంటుంది ఆవిడ. అయితే ఈ అన్నపూర్ణ తల్లి మనకి అన్నం పెట్టినట్లయితే కుర్చీ నిండి మనం చెయ్యవలసిన పనులని చేయగలిగినటువంటి శక్తి అన్నంలో ఉంది. ఇది మనకి వేదంలో కూడా ఉంది. ఏంటంటే పృథివ్యామాకాశ ప్రతిష్ఠిత, ఆకాశే పృథివీ ప్రతిష్ఠిత. ఆకాశంలో పృథివీ ప్రతిష్ఠితమై ఉంది. గోళం, ఈ భూగోళం అంతా కూడా ఆకాశంలోనే పృథివీ ప్రతిష్ఠితమైంది, గోళాల కింద ఉంది అది చెప్పారు మన వాళ్ళు. ఆకాశే పృథివీ ప్రతిష్ఠిత తదేతదన్నమన్నే ప్రతిష్ఠితం. అదే అన్నంలో ప్రతిష్ఠితమైంది. ఈ భూమంతా అన్నంలో ప్రతిష్ఠితమైంది. అంటే తదేతదన్నమన్నే సగేతదన్నమన్నే ప్రతిష్ఠితం వేద ప్రతిష్ఠితి. అది భూమిలోంచి మళ్ళీ ఉత్పత్తి అయి మళ్ళీ బీజాల రూపకంగా మళ్ళీ వచ్చి దాన్ని మళ్ళీ మనలోకి వెళ్ళి మనకి శక్తివంతమై పనిచేస్తున్నది దివ్యమైనటువంటి శక్తి, ఒక శక్తి మాత్రమే. అది ఆహార రూపకంగా మనకు వెళ్ళి మోక్షానికి సాధనమైనటువంటి మనకి బ్రహ్మదండం. అంటే పశుపక్ష్యాదులకి మనకి తేడా ఏంటి అంటే సుఖాలు పశుపక్ష్యాదులకి, పక్షులకి, వృక్షాలకి అన్నిటికీ ఉన్నాయి. అయితే ఇంద్రుడు మనకి ఒక వరం ఇచ్చాడు. దాంట్లో ఏమన్నాడంటే ఆయన దోషం నివృత్తి చేసుకోవడం కోసం వృత్రాసుర సంహారంలో ఆయన ఒక పని చేశాడు. చెట్లు మాకేం వరం ఇస్తావు, మాకేంటి అంటే చెప్పాడు. మీరు ఏదైనా కోరుకోండి అంటే వాడు అవి కోరుకున్నాయి, మమ్మల్ని నరికేస్తారయ్యా, నువ్వు మాకు రజోదోషం పంచుతున్నావు, ఈ దోషం వల్ల మేము ఏంటంటే ఆ దోషం పంచితే మమ్మల్ని నరికేస్తారు, నరికేస్తే మేము పునరుత్పత్తి లేకుండా ఉన్నాం అంటే తప్పకుండా మీకు నాలుగు కొమ్మల కంటే ఎక్కువ కొమ్మలు వస్తాయని చెప్పి వరం ఇచ్చాడు. ఇప్పుడు జరుగుతుంది ఆ విషయం. ఇంకేంటంటే మనకు నరికేస్తే చేతులు కాళ్ళు మలుచుకురావు, కానీ వాటికి మాత్రం అలాగ నాలుగు కొమ్మలు మాత్రం వస్తాయి చెట్లకి. అయితే పక్షులన్నీ కూడా గుడ్లే పెడతాయి. అండజము, జరాయుజము, ఉద్బీజము, ఇలాగా చతుర్విధ సృష్టిలో మనకేంటంటే మనం మనం జరాయుజం అంటే మావి వల్ల పుట్టేటటువంటి వాళ్ళని జంతువులు మనం కూడా, అవి చతుష్పత్తులు, తక్కినవన్నీ జంతువులు, మనం ద్విపాదులు. ద్విపదేశం చతుష్పదే, ద్విపాదులు చతుష్పాతులు అంటే ఏంటంటే ద్విపాదులైనటువంటి వాళ్ళు మనుష్యులు, చతుష్పాతులు మన మన కుక్కలు మొదలైనటువంటి జంతువులు, ఇతరమైనటువంటి అన్ని జంతువులకి కూడా నాలుగు కాళ్ళు ఉన్నటువంటి వాళ్ళని చతుష్పాతులు అంటారు. ఈ జంతువులన్నీ కూడా మావి చేత కప్పబడి యువతలకి జన్మనిస్తుంటాయి. కానీ వాటికి అడ్డంగా ఉంటుంది వెన్ను, మనకి నిలువుగా ఉంటుంది బ్రహ్మదండం. అంటే మోక్షానికి హేతువైనటువంటి కారణం చేత మనం ఏంటంటే గాయత్రి మంత్రాన్ని జపిస్తూ ప్రాణాయామం చేయండి, ముక్కు మూసుకోండి అంటాడు. వీడికి అర్థం కాదు, వాడికి అర్థం కాదు, వాడు ముక్కు మూసుకోవడమో లేకపోతే యువతలు బ్రాహ్మడు ముక్కు పట్టుకోవడమో పట్టుకుంటున్నారు. కానీ అది కాదు ప్రాణాయామం. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం అన్నాడు. ఏంటండి అది? ఓంకారం నుంచి ఉత్పత్తి అయినటువంటి వ్యాహృతుల నుంచి వాటి నుంచి వచ్చినటువంటి ఆ శక్తి ఓగం సత్యలోకం దాకా, భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకం దాకా వెళ్ళిపోయి ఏడు శక్తులు దాటి అక్కడ గాయత్రి శక్తిని కలిసి ఆ గాయత్రి శక్తితోటి ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరాన దానితోటి మళ్ళీ గాయత్రి శిరోమంత్రం అంటారు దాన్ని. అది ఆ శిరోమంత్రంతో కలిసి ఓంకారంలో లయమైపోయి అదంతా కూడా పరమాత్మ స్వరూపం అవుతుంది. అటువంటిది అటువంటి గాయత్రి నిత్యాన్నదాన సత్రం మనం ప్రారంభించుతున్నాం. మళ్ళీ ఇతోధికమైనటువంటి సహాయ సహకారాలు వీరికి అందించి అన్నానికి సహకరిస్తే ఎంతైతే ఉందో అంత లబ్ధిని మనం మనం మన పిల్లలు మన తరాలు మనం పరంపరగా ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ఎంతైతే ఉందో అంతకీ అలాగ జరుగుతూ మనకి అన్నదానం చేసినటువంటి వాళ్ళ యొక్క కీర్తి విస్తారం అవుతూ ఉంటుంది. వాళ్ళకి అన్నానికి ఏ జన్మ ఇచ్చినా లోటు ఉండదు. అందుకని మీ అభిప్రాయాన్ని బట్టి మీకు శ్రమ అనిపించకుండా ఎక్కువ అన్నదానం చేయాలి అని అనుకుని మనం తక్కువ చేస్తున్నామని సిగ్గుపడుతూ ఉండాలి. ఎప్పుడు దానం ఇచ్చేవాడు సిగ్గుపడాలట. ఎందుకయ్యా అని చేతులకు భూషణం ఏంటన్నాడు. చేతులకు భూషణం దానమని. మనం నాలుగు సింహతలాటాలు, నాలుగు ఉంగరాలు, మెడలో కంఠాభరణాలు వేసుకుంటే ఏం రాదండి. చేతికి ఉన్నటువంటి దానం చేయడం వల్ల హస్తానికి భూషణం ఏంటంటే దానమే గుణం. అది కీర్తిని పెంచుతుంది, ఫలాన్ని మనకి మోక్షాన్ని కూడా కలిగిస్తుంది. అటువంటి అన్నదానానికి హేతువైనటువంటి కారణం చేత పరమార్థం మోక్షం కలిగేటటువంటిది అన్నదానం, విద్యాదానం, ఈ రెండు కూడా జరుగుతున్నాయి. వీటికి సహాయ సహకారాలు అందించి మనకి మనమందరం కూడా ఆయనకి తోడుగా ఉంటామని ఒక భరోసా ఇచ్చినట్లయితే ఆయన ఎదురుకు వెళుతూ ఉంటాడు. ఆయన మనం ఆయన పురోగమనానికి బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం ఇది. ఈ సత్రానికి దేవస్థానానికి ఎటువంటి సంబంధం ఉండదు. దీనికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా మన నాగాభట్ల శర్మ గారికి, కామేశ్వర శర్మ గారికి సహాయం అందించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ బ్రాహ్మణ సహాయ సహకారాలు అందితేనే కానీ వేదం నిలబడదు, వేదం నిలబడితేనే కానీ బ్రాహ్మణత్వం నిలబడదు, బ్రాహ్మణత్వం నిలబడితేనే కానీ కర్మ కర్మలన్నీ జరగవు. ఎందుకని చెప్పి ఈ కర్మలన్నిటికీ ప్రధానమైనటువంటి బ్రాహ్మణులందరినీ ఉద్దేశపూర్వకంగా వాళ్ళని ఉద్ధరించడం కోసం, తక్కిన వాళ్ళు ఉద్ధరింపబడటం కోసం అని చెప్పి, అంటే స్వయం తీర్ణ పరాంతారగతి అని మనం తరిస్తూ ఇంకోళ్ళని తరించేటటువంటి శక్తిని బ్రాహ్మణులు పొందడం కోసం ఇది నిర్మింపబడుతోంది. ఈ నిర్మాణానికి కూడా సహాయ సహకారాలు అందించండి. మిమ్మల్ని అందరినీ కోరే విషయం ఏంటంటే, మనం ఎంతైతే ఇస్తామో అంతా మంచిదే ఇందులో. ఎందుకంటే దీంట్లో నష్టపోయేది ఏం లేదు, అంతా మనకి మళ్ళీ మళ్ళీ వచ్చేది. నూతిలోకి నీళ్లు మనం వేసినప్పుడు ఏంటంటే బాల్చీతో తోడుతుంటాం, మోటార్తో తోడినా మళ్ళీ వచ్చేస్తుంటాయి. అలాగే మనకి ఎప్పుడైతే మనం మంచికి ఇచ్చామో అది మళ్ళీ మళ్ళీ వచ్చేస్తూ ఉంటుంది. అది అటువంటి శక్తి ఈ బ్రాహ్మణులకి ఇవ్వడం కన్నా బ్రాహ్మణుల దగ్గరికి ఇచ్చింది, గోవులకి ఇచ్చింది, తర్వాత అన్నదానానికి ఇచ్చినది, ఆడపడుచుకి ఇచ్చింది, ఇవన్నీ కూడా విశేషంగా మళ్ళీ మళ్ళీ వచ్చేస్తూ ఉంటాయి. అందుకని ఎప్పుడూ కూడా వీటి విషయంలో మనం వెనక్కి తీయకూడదు. మన మనఃపూర్వకంగా భార్యాభర్తలు సంప్రదించుకుని, పిల్లలు సంప్రదించి అందరి చేత కూడా దాన ధర్మాలు చేయించాలి. ఎందుకంటే మనం చేయించడమే కాదు, చేయిస్తుంటే మనం చేయటం వాళ్ళ చేత చేయించడం వల్ల మన ధర్మం వృద్ధి అవుతుంది. అటువంటి కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది సంవత్సరానికి, అలాగే పది సంవత్సరాలు, అలాగే నిత్యాన్నం కూడా ప్రతిరోజు జరగడానికి శాశ్వత చందాదారుల కింద దీంట్లో అనేకమైనటువంటి సభ్యత్వాలన్నింటినీ కూడా నమోదు చేయటం జరుగుతుంది. అటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి వెంటనే ఆ లింకులోనే వాళ్ళకి వాళ్ళ రాసి కాగితం కూడా పంపిస్తారు. ఇవన్నీ కూడా మీకు అడ్రస్ ఇచ్చినట్లయితే మీ అడ్రస్ కూడా వాళ్ళు అవన్నీ పంపించడం జరుగుతుంది. తీర్థప్రసాదాలు మొదలైనటువంటి కూడా మీకు పంపించడం జరుగుతుంటుంది. ఇటువంటివి అనేక చోట్ల మనకి ఈ అన్నదానాలు ఉంటేనే మనం నిలబడతాం. ఇక్కడ మనకి ఇక్కడ ఏంటంటే ఈ దేవస్థానాల్లో కూడా కుక్కుటేశ్వర అన్నదానం ఇటువంటివన్నీ కూడా ప్రారంభించాం, అవన్నీ నడుస్తున్నాయి. అలాగే ఇది కూడా అన్నదానాలు జరగాలి. జరిగితే చాలా మందికి భోజన సదుపాయం కలుగుతుంది, భక్తులు పెరుగుతారు, దానివల్ల దేవాదాయం పెరుగుతుంది. దేవాదాయం ఒక్కటే కాదు, పరోక్షంగా కొట్లు వాళ్ళు ఇతరమైనటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ ఉపాధి కలుగుతుంది. ఇటువంటి దానికన్నిటికీ కూడా సహాయ సహకారాలు అందించి ఆయన్ని కృతార్థుణ్ణి చేయండి. ఆయన చాలా శ్రమ పడుతున్నారు. ఆయన నిజంగా మా సోదరుడు చాలా కష్టజీవి. ఎందుకంటే ఆయన చేసినటువంటి తపస్సు వల్ల అనేక మందికి ఉపాధులు కలిగించటమే దీనికి నిదర్శనం. అందరూ కూడా ఈవేళ అన్నం తినే ముందర అక్కడ వాళ్ళందరూ కూడా మొట్టమొదటి ఈయన పేరు చెప్పుకుని తీరాలి. ఎందుకంటే అన్నదానం పెట్టడం విషయం కాదు ఇక్కడ. అన్నదానానికి ముందర అన్నానికి ఇంట్లో ఉపాధి కల్పించి వాళ్ళందరికీ కూడా ఆ పోస్టులన్నీ పడడానికి సహాయ సహకారాలు అందించి వాళ్ళ విద్యలో ఉత్తీర్ణత చేసి ఎటువంటి వాడికి ఏ పోస్ట్ ఇస్తే బాగుంటుందో అవన్నీ కూడా నిర్ణయించి వాటిలో అనేకమైనటువంటి ఉపాధులు కల్పించడం జరిగింది. ఆయన ప్రత్యక్షంగా పరోక్షంగా ఇవన్నీ కూడా చేసినటువంటి వీరికి మనం సహాయ సహకారాలు అందించాలి. మేము కూడా సహాయ సహకారాలు అందరూ కూడా అందిస్తాం. మీరు కూడా సహకరించవలసిందిగా ప్రార్థన.